Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు హాజరయ్యే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభకు నంద్యాల నుండి భారీగా తరలి వెళ్లిన ప్రజలు. గోకవరంలో ఘనంగా మహబూబ్ సుబానీ 46వ గంధోత్సవం. శ్రీశైలం మల్లన్న సేవలో మోదీ. భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకున్న ప్రధాని మోదీ. ప్రధానితో చంద్రబాబు, పవన్ కళ్యాణ్. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై మరోసారి టీడీపీ నేతల తిరుగుబాటు. నంద్యాల 24వ వార్డు నుండి ప్రధాని సభకు భారీగా తరలి వెళ్లిన టీడీపీ శ్రేణులు. చిరంజీవిని కలిసిన క్రికెటర్ తిలక్ వర్మ. కర్నూలులో బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితం ఇచ్చిన ప్రధాని మోడీ. ప్రభుత్వ పాఠశాలల నందు అదృశ్యమైన ముగ్గురు బాలికలను పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు. బిగ్ బాస్ పై ఫిర్యాదు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో గజ్వేల్ యువకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు హాజరయ్యే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభకు నంద్యాల నుండి బయలుదేరబోయే ప్రజల కోసం ఏర్పాటు చేసిన బస్సులను వివిధ వార్డులకు చేరుకుని పరిశీలించిన జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్.
ప్రధాని నరేంద్ర మోడీ గారు మన నంద్యాల జిల్లా రావడం జరిగింది. దానికోసం మనకు భారీ ఎత్తున నంద్యాల నుంచి దాదాపు మనకు 20,000 మంది కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ, దాని తర్వాత బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ అందరూ చాలా భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని పొద్దున్న 4 గంటల నుంచే మా కార్యకర్తలు కానీ, మా లీడర్లు కానీ అందరూ ప్రతి వార్డులో మానిటర్ చేసి అందరూ టిఫిన్లు చేశారా లేదా మొత్తం A to Z వాళ్ళ బస్సు ఎక్కే వరకు అక్కడనే నిలబడినారు. దానికోసం నాకు మన కార్యకర్తలు కానీ లీడర్లు కానీ వాళ్ళ మీద చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మనం ఇట్లనే కష్టపడి మన పార్టీకి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఈరోజు అందరికీ నమస్కారము. ఈరోజు మన గౌరవనీయులు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన నంద్యాల జిల్లా పర్యటనకు వస్తున్న సందర్భంగా మన గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి మరియు ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆదేశాల మేరకు మన నంద్యాల పట్టణం నుంచి, నంద్యాల మండలం నుంచి, గోస్పాడు మండలం నుంచి దాదాపు 20,000 మంది ప్రజలు స్వచ్ఛందంగా మన ప్రధానమంత్రి మోడీ గారి సభకు తరలి వెళ్తున్నారు. వారికి ఘన స్వాగతం పలుకుతూ మన ఫిరోజ్ గారు కూడా ఈ పాండ్యం దగ్గర వచ్చి ప్రతి ఒక్కరి కార్యకర్తకు అందరికీ రిసీవ్ చేసుకొని జాగ్రత్తగా వెళ్సింది సూచనలు సలహాలు ఇస్తున్నారు. మన ఫిరోజ్ గారికి కూడా ధన్యవాదాలు.
గోకవరం పాత బస్టాండ్ సమీపంలో ఉన్న దర్గాలో మహబూబ్ సుబానీ 46వ గంధోత్సవాలు ఘనంగా నిర్వహించారు. జాహా పఠాన్ అహ్మద్ వలీ ఖాన్ దంపతుల ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ ఉత్సవాలు జరిగాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి కులమతాలకు అతీతంగా భక్తులు మహబూబ్ సుబానీ గంధాన్ని స్వీకరించారు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. అనంతరం శ్రీశైలంలోని శ్రీ శివాజీ ధ్యాన మందిరం మరియు శ్రీ శివాజీ దర్బార్ హాల్ ను సందర్శించారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై తిరుగుబాటు చేసిన ముస్లిం నేతలు. ఇప్పటికే దేవుని కడపలో తాజాగా ముస్లిం మైనార్టీ నేతలు తిరుగుబాటు వర్గాన్ని దగ్గరికి తీస్తున్న కమలాపురం నేత పుత్తా నరసింహారెడ్డి.
ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు.
అవునా?
ఎన్ని మాటలు తీసుకొని వెళ్ళినా ఏం పలకడం లేదు.
ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటున్నారు, మీరు పాతోళ్ళు లేరు, ఏం లేరు, ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్త రక్తం కావాలంట, వాళ్ళకు పాత రక్తం వద్దంట.
చూస్తాం, చేస్తాం, ఇదే తప్ప వేరేది ఏం లేదు. మన కడప జిల్లాలో మన సీనియర్ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు, ముస్లిం నాయకులకు న్యాయం జరగడం లేదు. న్యాయం జరగాలని ఎన్నో మాటలు మనం మొర పెట్టుకున్నా కానీ మన కడప నాయకులు వినలేదు. మీరు సీనియర్లు కాదు, ఏం కాదు, తోలు కాదు, తోలు లేదు తొక్క లేదు అంటున్నారు. మనం తోలు తొక్కలని మనం ఎప్పుడు చెప్పలేదు. మనం గత 20-30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కష్టపడుతూ పని చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు సీనియర్లకు అందరికీ పక్కన పెట్టి, ఇన్ఛార్జీలకు అందరికీ పక్కన పెట్టి కొత్తగా వచ్చే వాళ్లకు పదవులు, ఇన్ఛార్జీలు ప్రతి ఒక్క పని వాళ్ళకే ఇస్తున్నారు. మనమేమని అడిగితే మనకేం సమాధానం చెప్పడం లేదు. అసలు ఒక కుక్కని చూసిన 40 సంవత్సరాలుగా మన సీనియర్ నాయకుడు పుత్త నరసింహారెడ్డి మన పెద్దన్న మీద మాకు నమ్మకం ఉండి మనమంతా మైనారిటీలమంతా ఏకమై పెద్ద ఆయన న్యాయం చేయండి అని చెప్పేసి మనమంతా కమలాపురానికి పోతున్నాము.
కర్నూలులో జరిగే నరేంద్ర మోడీ గారి GST 2.0 బహిరంగ సభకు నంద్యాల సాయిబాబా నగర్ 24వ ward incharge Sairam royal, Jyothi royal ఆధ్వర్యంలో 3 బస్సులలో బహిరంగ సభకు బయలుదేరారు. ఈ కార్యక్రమానికి 24వ వార్డు ప్రధాన కార్యదర్శి జి రవి, బూత్ ఇన్ఛార్జీలు మరియు పొదుపు సంఘాల CEO Fatima, CRP Vijayalakshmi, Dhanalakshmi, Shabana, Parveen Modi సభకు బయలుదేరి వెళ్లారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలులో జరిగే నరేంద్ర మోడీ గారి సభకు మన ప్రియతమ నాయకుడు ఎన్ఎండి ఫరూక్ సారు మరియు ఎన్ఎండి ఫిరోజ్ అన్న, ఎన్ఎండి ఫయాజ్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు సాయిబాబా నగర్ 24వ వార్డు నుంచి మేము నరేంద్ర మోడీ గారి సభకు బయలుదేరి వెళ్తున్నాము. ఈ సభను విజయవంతం చేయాలని అందరము కలిసికట్టుగా వార్డు ప్రజలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి ఈ సభను విజయవంతం చేయాలని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై కూటమి, జై మోడీ గారు.
నమస్కారం అండి. ఈ రోజు మనము ముఖ్యంగా బయలుదేరుతున్న విషయం ఏమిటి అనగా, ఈ రోజు కూటమి ప్రభుత్వం నుంచి మన ప్రధానమంత్రి గారు జిఎస్టీ తగ్గించిండ్రు. పేద ప్రజలందరికీ గుర్తుండిపోయే విధంగా మనల్ని ఈ రోజు ఎంతో మనకి ఎన్ని రకాలుగా ఆలోచన చేసినా ఇబ్బంది పడే వాళ్ళంతా చాలా ఈ రోజు ఖుషిగా ఉన్నారు. ఎందుకంటే ఇది జిఎస్టీ చాలా వరకు తగ్గింది. మొత్తం మీద ప్రజలందరూ ఈ రోజు ఇంత సంతోషకరంగా ఉండడానికి పాలు, పెరుగు ప్రతి ఒక్క విషయంలో చిన్న చిన్నవి ఇంకా చాలా వరకు తగ్గించి నిత్యావసరాల మీద తగ్గించినందుకు ఈ రోజు మనకు చాలా సంతోషకరంగా ఉంది. మనకి కృతజ్ఞత చెప్పుకోవడానికి మనమందరం బయలుదేరుతున్నామమ్మా. కాబట్టి కాబట్టి సాయిబాబా నగర్ నుంచి మనము 24వ వార్డు, సాయిబాబా నగర్ 24వ వార్డు సాయిరామ్ రాయల్ జ్యోతి రాయల్ ఆధ్వర్యంలో మనకు 4 బస్సులు ఇచ్చారమ్మా. అందరూ సంతోషకరంగా ప్రజలందరూ మోడీ గారికి కృతజ్ఞత తెలియజేయాలని ఫరూక్ సార్ ఆధ్వర్యంలో, ఫిరోజన్న ఆధ్వర్యంలో శుభప్రదంగా ఇది ముందుకు సాగుతున్నందుకు మా వార్డు ప్రజలందరికీ కూడా, మళ్ళీ సిఆర్పీలకు, ఈ వార్డు సిఆర్పీలు ముగ్గురున్నారు, వాళ్లకు గాను సిఓకి గాను చాలా కృతజ్ఞతగా మా వార్డు తరఫున మేము బయలుదేరుతున్నాము.
చిరంజీవిని కలిసిన cricketer Tilak Varma. Asia Cup ఫైనల్లో పాకిస్తాన్ పై భారత్ విజయంలో కీలక పాత్ర పోషించిన తిలక్ వర్మ. మన శంకర వరప్రసాద్ గారు సినిమా సెట్స్ లో ఉన్న చిరంజీవిని కలిసిన తిలక్ వర్మను సన్మానించిన చిరంజీవి. ఆంధ్రప్రదేశ్ లోని కర్నూలులో సుమారు 13,430 కోట్ల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితమిచ్చిన ప్రధాని మోడీ. ఈ ప్రాజెక్టులు పరిశ్రమలు, విద్యుత్ ట్రాన్స్మిషన్, రహదారులు, రైల్వేలు, రక్షణ తయారీ, పెట్రోలియం, సహజ వాయువు వంటి కీలక రంగాల్లో ఉన్నాయి.
శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు ప్రభుత్వ పాఠశాల నందు అదృశ్యమైన ముగ్గురు బాలికలను పోలీసులు పట్టుకున్నారు. రోజు మాదిరిగానే మంగళవారం ఉదయం ఇంటి నుంచి పాఠశాలకు వెళ్లిన విద్యార్థినులు సాయంత్రం పాఠశాల ముగియగానే ఇంటికి వెళ్లకుండా అదృశ్యమయ్యారు. తప్పిపోయిన 7 గంటల్లోనే తమ పిల్లలను తమకు అప్పగించడంతో పోలీసులు స్పందించిన తీరుపై తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
నల్లచెరువు మండలంలో నిన్నటి దినం జెడ్పీహెచ్ స్కూల్ నుండి ముగ్గురు అమ్మాయిలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పపెట్టకుండా స్కూల్ వదిలిన తర్వాత స్కూల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఉదయం ముగ్గురు అమ్మాయిలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఈరోజు నల్లచెరువు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత మా ఎస్పీ సార్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ముగ్గురు అమ్మాయిల్ని ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు వాళ్ళు ఎక్కడున్నారో ఏమనేది ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రేపు ఉదయం మళ్ళీ వాళ్ళను సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
బిగ్ బాస్ పై ఫిర్యాదు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో గజ్వేల్ యువకులు బిగ్ బాస్ షో పై ఫిర్యాదు చేశారు. కుటుంబ విలువలు పాటించని వారిని ఎంపిక చేస్తూ సమాజాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేయాలని, లేదంటే ప్రజా సంఘాలతో కలిసి ముట్టడిస్తామని హెచ్చరించారు. చూశారు కదా, ఇది వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD news, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.